జయాపజయాలతో సంబంధం లేకుండా విభిన్నమైన కథలతో ప్రయాణం సాగిస్తున్నాడు వరుణ్ తేజ్. ఇటీవల ఆయన నుంచి వచ్చిన ఏ చిత్రం కూడా మంచి ఫలితాన్ని అందుకోలేకపోయింది. ఈ నేపథ్యంలోనే ఈసారి విజయమే లక్ష్యంగా మట్కాతో బాక్స్ ఆఫీస్ ముందుకొచ్చాడు వరుణ్. పలాసతో మెప్పించిన కరుణ్ కుమార్ తెరకెక్కించిన చిత్రం ఇది. టీజర్ ట్రైలర్లు ఆకట్టుకునేలా ఉండడం, వరుణ్ భిన్నమైన గెటప్పుల్లో కనువిందు చేయడంతో ఈ సినిమా ఆడియన్స్ దృష్టిని ఆకర్షించింది. మరి ఈ చిత్రం కథ ఏంటి, సినీ ప్రియులకు ఎలాంటి అనుభూతిని అందించింది అన్నది ఈ రివ్యూలో చూద్దాం. అండర్ డాగ్ కథలు వెండి తెర కొత్తేమీ కాదు. చేతిలో చిల్లిగవ్వలేని ఓ కుర్రాడు అనుకోకుండా ఓ నేర ప్రపంచంలోకి అడుగు పెట్టడం, సొంతంగా ఓ పెద్ద నేర సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసి సమాజాన్ని ప్రభుత్వాన్ని శాసించే స్థాయికి చేరడం, కోట్లకు పడగలెత్తి కింగ్ మేకర్ గా మారడం ఆసక్తికరంగా ఉంటుంది. పుష్ప, కేజీఎఫ్ తదితర చిత్రాలన్నీ ఈ కోవలోవే. ఇప్పుడు వచ్చిన ఈ మట్కా మూవీ కూడా ఈ తాను మొక్కే. కాకపోతే ఆ విజయవంతమైన సినిమాలకి దీనికి ఉన్న ఒకే ఒక్క తేడా, సరైన కథ ఉన్నా అందులో బలమైన సంఘర్షణ కనిపించకపోవడం. ఈ కథ ప్రధానంగా మట్కా అనే ఆట చుట్టూ తిరుగుతుంది. అదొక్కటే దీంట్లోని కొత్త పాయింట్. అనామకుడైన హీరో ఆ ఆటను అడ్డం పెట్టుకుని దేశ ఆర్థిక వ్యవస్థనే సంక్షోభంలోకి నెట్టగలిగేంత స్థాయికి ఎలా ఎదిగాడన్నది కీలకం. కానీ కథకు కీలకమైన ఆ ఆట ఇంటర్వెల్ కు గాని మొదలు కాకపోవడం, పైగా ఎలాంటి మెరుపులు గాని థ్రిల్లింగ్ మూమెంట్లు గాని లేకపోవడం సినిమాకు మైనస్ గా చెప్పాలి. తెరపై నడిచిన తతంగమంతా రొటీన్ వ్యవహారమే. ఇలాంటి కథల్లో హీరో పాత్రలు నెగిటివ్ టచ్ తో ఉన్న ఆ క్యారెక్టరైజేషన్ ఆసక్తికరంగా తీర్చిదిద్దుంటే కథతో కాకుండా కనీసం ఆ పాత్రతో అయినా ప్రేక్షకులకు కనెక్ట్ అయ్యే వీలుంటుంది. ఈ మూవీలో ఆ ప్రయత్నం ఏది సరిగ్గా జరగలేదు. హీరో బాల్యం, జైలు జీవితం, బయటకు వచ్చాక ఓ కూలీగా జీవితాన్ని మొదలుపెట్టి అంతలోనే పూర్ణ మార్కెట్ నాయకుడిగా ఎదగడం, ఓ కొత్త నేర సామ్రాజ్యాన్ని స్థాపించడం అన్ని సినిమాటిక్ గా జరిగిపోతున్నట్లు ఉంటాయి తప్ప ఏ ఒక్కటి సహజంగా అనిపించదు. తెరపై హీరో ఏం చేస్తున్నా తనకు ఎదురే లేదన్నట్టుగా సాగిపోతూ ఉంటాడు. చిన్న సవాల్ కూడా అతడికి ఎదురు కాదు. ఫలితంగా సినిమా ఏ దశలోనూ ఆసక్తి రేకెత్తించదు. ఈ క్రమంలో మట్కా ఆట నేపథ్యంలో వచ్చే విరామ సన్నివేశాలు కూడా చప్పగా ఉంటాయి. ఈ మూవీలో వాసుగా మూడు కోణాల్లో సాగే పాత్రలో వరుణ్ తేజ్ తనదైన నటనతో ఆకట్టుకున్నాడు. ముఖ్యంగా వయసు పైబడిన పాత్రలో ఆయన లుక్స్ ఇంద్రుడు చంద్రుడిలోని కమల్ హాసన్ పాత్రను గుర్తు చేస్తాయి. యాక్షన్ సీన్స్ లోనూ వరుణ్ తనదైన రీతిలో చెలరేగిపోయాడు. సుజాతగా మీనాక్షి డీ గ్లామర్ లుక్ లో కనిపించింది. కానీ ఆమె పాత్ర కథలో ఏమాత్రం ప్రాధాన్యత కనిపించలేదు. సోఫియాగా నోరా ఫతేహి తెరపై అందాల ప్రదర్శన చేసింది. పబ్ సాంగ్ లో తనదైన డాన్స్ తో ఆకట్టుకుంది. కిషోర్, జాన్ విజయ్, నవీన్ చంద్ర, సలోని, అజయ్ ఘోష్ ఇలా తెరపై బోలెడన్ని పాత్రలు కనిపిస్తున్నా వీటికి కథలో బలమైన ప్రాధాన్యం లేదు. కరుణ్ కుమార్ రాసుకున్న కథలో కొత్తదనం లేదు. అసలు మట్కా ఆటలోని నంబర్ గేమ్ వెనుకున్న మైండ్ గేమ్ ను ఆసక్తికరంగా చూపించలేకపోయాడు. ఆ ఆట తాలూకు నష్టాలను కూడా ప్రభావవంతంగా చెప్పలేకపోయాడు. మొత్తంగా చెప్పాలంటే మట్కా నిరుత్సాహపరిచే గ్యాంగ్స్టర్ డ్రామా.